శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. అకాల మరణం చెందినటువంటి వారు ఎటువంటి లోకాలు చేరతారు, వారికి ఆత్మశాంతి కలగాలంటే ఎలాంటి క్రతువులు చేయాలి అని వారి బంధువులు అడుగుతూ ఉంటారు. అకాల మరణము అంటే వాహనం మీద ప్రయాణం చేస్తూ ఉంటూ యాక్సిడెంట్స్ సమయంలో మరణించిన వారు కావచ్చు, లేకపోతే అనేక కష్టాలు ఉండి కొంతమంది విషం తీసుకొని ప్రాణాలు వదులుతూ ఉంటారు, అటువంటి వారు కావచ్చు. కొంతమంది ఎమోషన్స్ తట్టుకోలేక ఉరి వేసుకొని ప్రాణాలు పోతూ ఉంటాయి, అటువంటి వారు కావచ్చు. ఎవరైనా కోపతాపాల చేత ఎదుటి వ్యక్తిని రాళ్లతో కానీ విషప్రయోగం చేసి కానీ ప్రాణాలు తీస్తూ ఉంటారు. ఇలా అనేక రకాల బలవన్మరణాలు అంటారు. ఇలాంటివి సంభవించినటువంటి సమయంలో ప్రాణాలు పోయినటువంటి వ్యక్తికి ఆత్మశాంతి కలగటం కోసం నారాయణ బలి సంస్కారము అని మనకి శాస్త్రాలు చెప్పబడి ఉన్నాయి. వాటిని వారి బంధువులు ఆచరిస్తే చనిపోయినటువంటి వారికి ఆత్మశాంతి కలుగుతుంది.